నమస్తే, welcome to Y S M news. Eluru జిల్లా నూజివీడు పట్టణంలో జనసేన పార్టీ నియోజకవర్గ కార్యాలయాన్ని ప్రారంభించిన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు, రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, నూజివీడు టీడీపీ ఇన్ఛార్జ్ ముద్దరబోయిన వెంకటేశ్వరరావు, జనసేన సమన్వయకర్త బర్మా ఫణిబాబు తదితరులు స్థానిక ట్రిపుల్ IT వద్ద నుండి రాజు సర్కిల్ వరకు భారీ బైక్ ర్యాలీతో పార్టీ కార్యాలయం వరకు తరలివచ్చిన జన సైనికులు తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి జాతిపిత మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు, వంగవీటి మోహనరంగ, దివంగత జనసేన పార్టీ నాయకులు బసవ భాస్కర్ రావు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన బర్మా ఫణిబాబు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు నూజివీడులో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి యాభై వేల ఓట్ల మెజారిటీతో అఖండ విజయం సాధిస్తారని చెప్పిన బర్మా ఫణిబాబు, పార్టీ అధిష్టానం ఎవరికి టికెట్ ఇచ్చినా రెండు పార్టీలు సమన్వయంతో పనిచేసే అభ్యర్థిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చిన బర్మా ఫణిబాబు అనంతరం జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ మాట్లాడుతూ ఎమ్మెల్యేలు, మంత్రులు గెస్ట్ హౌసుల్లో గడుపుతుంటే ముఖ్యమంత్రి ప్యాలెస్లలో కాలక్షేపం చేస్తున్నాడని విమర్శించారు.
మీరు మోసం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి లాంటి సైతాన్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు. మారు రూపంలో వచ్చిన సైతాన్ని దయచేసి కళ్ళు తెరచి క్రైస్తవ సమాజం రెండు వేల ఇరవై నాలుగులో తరిమి కొట్టాలని రాష్ట్రం నుంచి నేను ఈ క్రైస్తవ సమాజాన్ని, దళిత సంఘాలని, ముస్లిం మైనార్టీ బీసీలను కూడా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ, రాష్ట్రం అంటే నా ఇల్లు, రాష్ట్రంలో ప్రతి కులం నా సోదరులు, రాష్ట్రంలో ప్రతి ఆడబిడ్డ నా సోదరి, నా తమ్ముడు బాగుపడాలి, నా చెల్లి బాగుపడాలి, నా తల్లి బాగుండాలని చెప్పేసి ఆలోచిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, ఇరు పార్టీల యొక్క ఉమ్మడి ప్రజాప్రభుత్వాన్ని ఇరవై నాలుగులో ఆశీర్వదించి భారీ మెజారిటీతో ఎక్కడ ఏ అభ్యర్థిని నిల్చోబెట్టినా రెండో ఆలోచన అంటూ లేకుండా అత్యధిక మెజారిటీ అసెంబ్లీకి పంపించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై టీడీపీ, జై భీమ్.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నూజివీడు పట్టణంలో నూజివీడు నియోజకవర్గానికి సంబంధించి జనసేన పార్టీ కార్యాలయాన్ని నూజివీడు జనసేన పార్టీ సమన్వయకర్త అయినటువంటి బర్మా ఫణిబాబు గారి ఆధ్వర్యంలో కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. వీరి ఆహ్వానం మేరకు ఇక్కడికి అతిథులుగా వచ్చాం మేము ఇక్కడికి ఈ రోజు కార్యాలయ ప్రారంభోత్సవానికి. రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలోనూ అలాగే ఈ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో కూడా ఇంతే ఉత్సాహంతో జనసేన పార్టీ అభివృద్ధి చెందాలని, కార్యాలయాలు జెండా ఆవిష్కరణలు ఇంతే పెద్ద ఎత్తున జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. రాజకీయ పరిస్థితుల దృష్ట్యా మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు కనుక వస్తే, స్థానిక నూజివీడు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆనంద్ ఎవరో మోక మేకా ప్రతాప్ గారు అంటండి. ఆయనకి చెప్తున్నాను నేను క్లియర్ గా, నా పేరు రాయపాటి అరుణ. మిమ్మల్ని చెప్తున్నాను సార్, మీరు నిద్రలేసి దయచేసి మీ మొహం అద్దంలో చూసుకునే ముందు ఈ నూజివీడు రోడ్డుకు రావడానికి నా జీవితంలో స్టేట్ వైడ్ గా చాలా పట్టణాలు తిరిగాను, కానీ నూజివీడు రోడ్లు ఉన్నంత దరిద్రంగా ఇంకా ఏ రోడ్లు లేవు. దయచేసి మీరు రోడ్లు తిరుగుతారు, లేదంటే మీరు కూడా మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి లాగా గాల్లోనే ఎగురుతుంటారు, నేల మీద తిరగకుండా నాకైతే తెలియదు. కానీ మీరు నేల మీద తిరిగే వ్యక్తి కనుకైతే ఈ కుంటలు ఇప్పటి వరకు పూడ్చుకోకుండా ఎందుకున్నారో నాకు తెలియదు. మీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పేసి అంటున్నాడు. నాకైతే ఆ విషయం నూజివీడు నియోజకవర్గానికి సంబంధించి ఆ విషయం మనం మాట్లాడుకోవచ్చు కనుక వస్తే, రోడ్డు మీద ఎన్ని గుంటలు ఉన్నాయి, కుంట కుంటగా ఒక ఓటు లెక్కేసుకుంటారండి. కనీసం ఉన్న కుంటలని ఓట్లన్నా మీకు పడతాయో లేదో నాకైతే తెలీదు. ప్రజలకు సంబంధించి అభివృద్ధి తెలియదు, ప్రజలకు సంబంధించి ఏ విధంగా ఉద్యోగాలు కల్పన చేయాలి, ఏ విధంగా వాళ్ళ ఆర్థిక అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలి, ఏ విధంగా వాళ్ళకి ఆరోగ్య భద్రత కల్పించాలి, ఏ విధంగా వాళ్ళకి సాంఘిక భద్రత కల్పించాలన్న అంశాలన్నింటినీ పక్కదారి పట్టించి మీరేమో గెస్ట్ హౌస్ లో, మీ నాయకుడేమో తాడేపల్లి ప్యాలెస్ లో పడుకొని నిద్రపోవడం సరిపోయింది నాలుగున్నరేళ్లు. రాబోయే రోజుల్లో మీరు నిద్ర లేచినా లేకపోయినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిద్ర లేచారు కాబట్టి ఇరవై నాలుగులో మీ అందరినీ పేడ నీళ్లు పోసి రాష్ట్రం వదిలిపెట్టిపోయిన దాకా కొడతారు, దయ్యాలు పట్టుకున్నట్టు పట్టుకున్నారు కాబట్టి రాష్ట్రానికి మీరు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ రాష్ట్రానికి సంబంధించి సమస్యలు ఏమున్నాయి వాటి మీద మాట్లాడండి తప్ప ప్రతిపక్ష నాయకుల యొక్క వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే మీకు ఓట్లు పడవనే విషయం మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులందరూ గుర్తించుకోవాలని తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నూజివీడు జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభోత్సవానికి విచ్చేసిన జనసేన రాష్ట్ర కార్యదర్శి మరి మన రాయపాటి అరుణ గారిని, మరియు మరి ఇంకా రాష్ట్ర కార్యదర్శులు, మరి జిల్లా వైస్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారిని, మరి జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసినందుకు పేరు పేరున అభినందనలు తెలుపుతూ, మరి జనసేన పార్టీ కార్యాలయం నూతనంగా మరి ప్రారంభించడం వలన మరి మరి జనసేన పార్టీ మరి ప్రజలకి దగ్గరగా వెళ్ళడానికి ఈ కార్యాలయం ఎక్కువగా తోడ్పడుతుంది. ఎందుకంటే ప్రజలకి అనేక సమస్యల మీద మరి రావాలంటే ఒక కార్యాలయం కావాలి నాయకుల దగ్గర రావడానికి. మరి ఆ రకంగా మరి అనేక సమస్యల మీద పోరాడుతున్నాం. మరి ఈ ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వ అరాచకత్వంలో మరి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకు మరి ఒక నాయకత్వంలో మేము తిరుగుతున్నాం కాబట్టి ఒక కార్యాలయము మరి కొత్తగా కావాలి కాబట్టి ఇక్కడ ఈ కార్యాలయము నిర్మించడం జరిగింది. ఈ కార్యక్రమం మరి విచ్చేసిన పేరు పేరున నాయకులు కానీ కార్యకర్తలందరికీ మరి అభినందనలు తెలుపుతూ, మరి ఈ ఈ నూజివీడు నియోజకవర్గంలో జనసేన పార్టీ మరింత బలోపేతం అవడానికి కార్యాలయం కూడా ఎంతో ఉపయోగపడుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.